Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను జ్యూస్ సెంటర్లో చేసే 3 టైప్స్ ఆఫ్ జ్యూసెస్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది అయితే చూపించేస్తాను ఫ్రెండ్స్. ముందుగా అయితే బనానా జ్యూస్ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందుట్లోకి మీడియంగా పండిన ఒక 3 బనానాస్ని అయితే వేసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత అందుట్లోకి ఒక 5 నుంచి 6 ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాల గడ్డలను అయితే అందుట్లో వేసుకోవాలండి. పాల ప్యాకెట్ అనేది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ విధంగా అయితే అవుతుంది ఫ్రెండ్స్. దాన్ని అయితే అందుట్లో వేసేసుకొని ఆ తర్వాత అందుట్లోకి ఒక కప్పు షుగర్ కూడా వేసేసుకొని అయితే మిక్సీ అనేది చేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు మిక్సీ చేసుకున్నాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఇంకా చిక్కగా అనిపిస్తే అందుట్లోకి కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకొని ఇంకా గ్లాస్లోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో చల్ల చల్లగా ఉండే బనానా జ్యూస్ అయితే రెడీ ఫ్రెండ్స్. ఇంకా పైన హార్లిక్స్ వేసేసుకొని ఒక 2 ఐస్ క్యూబ్స్ వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బనానా జ్యూస్ అయితే రెడీ ఫ్రెండ్స్. ఇంకా పైనాపిల్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం అయితే పైనాపిల్ తీసుకొని పైన చెక్ చేసుకొని ఈ విధంగా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందుట్లోకి కట్ చేసి పెట్టుకున్న పైనాపిల్ ముక్కలను అయితే వేసేసుకోవాలి. తర్వాత అందుట్లోకి కొన్ని ఐస్ క్యూబ్స్ అలాగే ఒక కప్పు షుగర్ అయితే వేసుకోవాలి. పైనాపిల్ జ్యూస్లో అయితే పాలు అనేవి పోసుకోకూడదు ఫ్రెండ్స్. ఇంకా తర్వాత మూత అనేది పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే మిక్సీ చేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే పైనాపిల్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక స్ట్రైనర్లోకి అయితే జ్యూస్ అనేది వేసేసుకొని స్ట్రైన్ చేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే డైరెక్ట్గా కూడా సర్వ్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఈ విధంగా స్ట్రైన్ అనేది చేసుకొని గ్లాస్లోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో సింపుల్గా చేసుకునే పైనాపిల్ జ్యూస్ అయితే రెడీ ఫ్రెండ్స్. ఇంకా నాకెంతో ఇష్టమైన అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన కర్బూజా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం అయితే ఒక కర్బూజా అనేది తీసుకొని దానిపైన చెక్ అనేది తీసేసుకోవాలి ఈ విధంగా. తర్వాత 2 ముక్కల కింద కట్ చేసుకొని అందుట్లో ఉన్న గింజలు అయితే తీసేసుకోవాలి. ఆ తర్వాత చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కర్బూజా ముక్కలను అయితే అందుట్లో వేసేసుకోవాలండి. ఆ తర్వాత 10 రూపీస్ పాల ప్యాకెట్ అనేది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ విధంగా గడ్డ అయితే కట్టుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని రెండు ముక్కల కింద అయితే చేసుకొని అందుట్లో అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి ఒక కప్పు షుగరు, అలాగే కాచి చల్లార్చుకున్న కొన్ని పాలు అయితే పోసుకోవాలండి. పోసేసుకొని మూత అనేది పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే మిక్సీ చేసేసుకోవాలి. ఆ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే చల్ల చల్లని కర్బూజా జ్యూస్ అయితే రెడీ ఫ్రెండ్స్. ఇంకా ఒక గ్లాస్లోకి అయితే సర్వ్ చేసేసుకొని పైన హార్లిక్స్ వేసుకొని కొంచెం జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో సింపుల్గా చేసుకునే కర్బూజా జ్యూస్ అయితే రెడీ ఫ్రెండ్స్. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా ఈ మూడు రకాల జ్యూస్లు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మూడు జ్యూసుల్లో మీకేది ఫేవరెట్టో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Thanks for watching. Keep supporting our channel. Bye friends.